భారత్ మాతాకి జై,
భగ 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 భగమండే నిప్పుల వర్షమొచ్చినా జనగణమన అంటూనే దూకేవాడే సైనికుడు.
జై హింద్, జై భారత్. మొన్ననే పహల్గాంలో ఇరవై ఏడు మందిని పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి మన భారతీయుల్ని హతమార్చడం జరిగింది.
ఫళ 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 ఫళమంటూ మంచు తుఫాను వచ్చినా వెనకడుగే లేదంటూ ఆపేవాడే సైనికుడు.
ఆ రోజు ఎంతోమంది ఆడపడుచులు నుదుటి కుంకం చెడిపేయడం జరిగింది.
దడ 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 దడమంటూ తూటాలే దూసుకొచ్చినా తన గుండెను అడ్డు పెట్టి ఆపేవాడే సైనికుడు.
దానికి మన యావత్ భారతదేశం అంతా కూడా ఎంతో బాధపడడం జరిగింది. అది కాకోకుండా మన ఆడపడుచులతో మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి పోయి చెప్పండి అని ఎగతాళి చేసి మాట్లాడడం జరిగింది.
మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు వాడే సైనికుడు.
మన ప్రధానమంత్రి ఏంటనేది ఈ ఉగ్రవాదులకి నిజంగానే మన ఇండియన్ ఆర్మీ దాదాపు వంద కిలోమీటర్లు వెళ్ళి పాకిస్తాన్ గడ్డపై ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేసి ఉగ్రవాదుల్ని హతమార్చడం జరిగింది. నిజంగానే మన ఇండియన్ ఆర్మీకి ఎంతో మనమందరం కూడా రుణపడి ఉన్నాం. ఈరోజు ఇండియన్ ఆర్మీ బలంగా ఉంది కాబట్టే మనం మన దేశంలో మనమందరం కూడా స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నాం, స్వేచ్ఛగా తిరుగుతున్నాం. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశం వైపు ఎవ్వరు కన్నెత్తకూడదు, నా భారతీయుల్ని ఎవరు టచ్ చేసేయకూడదు అని చెప్పే ఈరోజు సింధూర్ అని ఒక మహిళలు ఏదైతే నుదుటిన బొట్టు చెడిపేసిన చెడిపేశారో అదే రీతిలో మహిళలు ఇండియన్ ఆర్మీలో మహిళలతోనే ఈరోజు ఆపరేషన్ చేయడం జరిగింది. నిజంగా మనమంతా ఎంతో గర్వపడుతున్నాం.
కోట్ల మంది గుండెల్లో ధైర్యమనే జెండా నాటి అండగా నేనున్నాను అని చెప్పేవాడే సైనికుడు.
ఎందుకంటే ఇలాంటి ప్రధాని కావాలి మనకి భారతదేశానికి. భారతీయులందరూ కూడా స్వేచ్ఛగా తిరగాలన్నా స్వేచ్ఛగా ఉండాలన్నా కూడా ఇలాంటి మోడీనే కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
ఈ దేశమే నా ఇల్లంటూ అందరూ నా వాళ్ళంటూ కులం మతం భేదాలను భస్మం చేసేవాడే సైనికుడు.
అదేవిధంగా మన భారతీయులమందరం కూడా మనం కూడా ఎంతో బాధ్యత వ్యవహరించాలి. ఎందుకంటే మొన్ననే
చెడు జరగని పగ పెరగని బెదరని గని సైనికుడు, అలుపెరుగని రక్షణ బలి చెదరని ముని సైనికుడు.
గట్టిగా దెబ్బ కొట్టడం జరిగింది పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని. కాబట్టి మనమందరం కూడా మన దేశంలో ఎవరన్నా అనుమానితంగా తిరిగితే మనం కూడా పసిగట్టి మనం వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి.
మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు వాడే సైనికుడు.
కొత్త వ్యక్తుల్ని ఎవరన్నా మన ఉండే గ్రేటెడ్ కమ్యూనిటీలలో కొత్త వ్యక్తులు, పరిచయం లేని వ్యక్తులు వచ్చినారంటే వెంటనే కూడా పోలీసులకి చేరవేయాలి. ఎందుకంటే మనమందరం భారతీయులం, మన అందరిపైన బాధ్యత ఉంది, మన దేశాన్ని కాపాడుకోవాలి. కాబట్టి మనం కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
మనమందరం కూడా భారతీయులం. ఇవన్నీ తారతమ్యాలు, వైషమ్యాలు పక్కన పెట్టి దేశం కోసం మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై భారత్, జై హిందూ.